హాయ్ అండి, welcome to Tenali all in one creations. మొన్న ఆదివారం గురు పౌర్ణమి కదండి. ఆ రోజు మేము గు- ఏ గు- ఏ గుడికి వెళ్ళాము, ఎలా వెళ్ళాము, ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. ఆ, ఇది కూడా మేము శంకుపూల చెట్టు వేసాము. ఫస్ట్ పువ్వు చెట్టుకు అట్లానే ఉంచేసాము. రెండో పువ్వు కోసి బాబా దగ్గర పెట్టామన్నమాట. ఆ, అది ఆరెంజ్ కలరు డ్రెస్ వేసుకున్న సాయిబాబాది మేము షిరిడీలో కొన్నాము విగ్రహము. ఆ, పక్కన విగ్రహం ఏమో నాకు తెలిసిన మా గుడిలో ఇచ్చారు. ఇంకా ఈ విగ్రహం బాగుంది కదా, కలరు ఫుల్గా ఉందని చెప్పేసి అది మనం మేము షిరిడి వెళ్ళాం కదా ఫోర్ మంత్స్ బ్యాక్, అక్కడ తీసుకున్నామన్నమాట. ఇంకా ఆ విగ్రహం ఈ విగ్రహం పెట్టాను. మొన్న నేను సౌందర్యలహరి చదివేటప్పుడు నీతి సూక్తుల్లో చెప్పా కదండి, వా- ఒకే దేవుడికి చెందిన విగ్రహాలు రెండు ఉండకూడదని చెప్పేసి. నేను అదే అనుకున్నాను, బాబావి రెండు ఉన్నాయి కదా, ఒకటి జల్దిలో కలిపిద్దాము అని చెప్పి అనుకున్నాను. ఇంకా ఇంకా ఒకరోజు చూసుకొని నాకు గుర్తొచ్చినప్పుడేమో గురువారం అవుతుంది. ఇంకా గురువారం కాకుండా విడి రోజుల్లో ఒకరోజు ఫస్ట్ విగ్రహం ఉంది కదా, ఓన్లీ పాలరాతిది, అది ఇంకా జల్దిలో కలిపేపిద్దాము అని చెప్పి ఇంకా అనుకుంటున్నాను. ఇదిగోని ఇంక ఇంట్లో మేము పూజ చేసేసుకొని మేము ఫస్ట్ స్వరాజ్ టాకీస్ దగ్గర బాబా గుడికి వెళ్ళామండి. అదే మా పాప ఎవ్రీ వీక్ వెళ్ళి బొట్లు పెట్టిద్ది కదా, ఇంకా అక్కడికి ఫస్ట్ వెళ్ళాము. అక్కడ ఓసారి దర్శనం చేసుకుందాము. డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తారు అక్కడ Swaraj talkies opposite Baba temple అనమాట. లోపలికి వెళ్ళాము. ఈ కొత్తగా ఎప్పుడు క్యూ ఉండదు. ఇవాళ గురు పౌర్ణమి కదా, అదే మొన్న ఆదివారం గురు పౌర్ణమి కదా ఆ రోజు, ఇంకా అందుకని అటు ఇటు స్టీల్ స్టాండ్స్ పెట్టారనమాట, క్యూ క్యూగా పెట్టడానికి. అక్కడ భజన కూడా చేస్తున్నారు, అదే పనిగా కూర్చొని భజన చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారంట భజన. ఓ పక్కన భజన చేస్తున్నారు. డెకరేషన్ కూడా చాలా బాగుంది, అంతా పచ్చి పూలతో చేశారు. ఇదిగోండి ఈ విగ్రహం పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో పెట్టారనమాట. అప్పుడు కూడా మీకు ఒకసారి నేను చెప్పా కదా, షిరిడీలో విగ్రహం పెట్టకముందే ఇక్కడ విగ్రహం పెట్టారు, అక్కడ రాతి మీద రాయటం చూశానని. ఇంకా మా అమ్మాయి ఇంకా అది కూడా షూట్ చేసింది అనమాట, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇంకా మమ్మల్ని ఆపారు. అది లోపల కొంచెం రష్గా ఉంది, లోపల కొంచెం క్లియర్ అయినాక పంపిస్తామండి అని చెప్పేసి. చాలా బాగుందండి డెకరేషన్ మాత్రం చక్కగా, పైన అంతా పచ్చి పూలు, పచ్చి ఆకులు, ప్లస్ మధ్యలో గద్దలు వేలాడుతున్నట్టు, గద్దలు కాదు చిలకలు అనుకుంటా అవి, వేలాడుతున్నట్టు లైటింగ్తో చాలా బాగుంది డెకరేషన్ మాత్రం. చిన్న టెంపుల్ అయినా చిన్న విగ్రహం అయినా చాలా బాగా చేస్తారు ఇక్కడ స్వరాజ్ టాకీస్ దగ్గర.
అక్కడికి ఇంకా వచ్చామన్నమాట మేము ముగ్గురు. మా వారికి షాప్ ఉంది, ఇంకా షాప్కి వెళ్ళిపోయారు మార్నింగ్ టిఫిన్ చేసేసి. మేము ముగ్గురం ఇంకా టిఫిన్ చేసేసి బాబా గుడికి వచ్చాము. ఇంకా ఇక్కడే ఒక ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉన్నాము. ఇక్కడే గుడిలో కూడా బాగా జనం ఉన్నారు. ఇంకా అసలు కూర్చోటానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా దర్శనం చేసేసుకొని ఆ లోపల హోమ్ గుండం, అది కొబ్బరికాయలు ఉంటాయి, ఎండు కొబ్బరికాయలు వేసే దుని, ఆ దుని దగ్గర కూడా బాగా రష్గా ఉన్నారు. ఆ దుని దగ్గర కూడా ఎప్పుడు దుని దగ్గర అన్నా కొంచెం యువతలకి కూర్చోవచ్చు, కానీ అసలు ఆ రోజు కూర్చోడానికే లేదు. భజన చేసే వాళ్ళ వరకే కూర్చున్నారు. వాళ్ళ వరకు చుట్టూరు ఒక గ్యాలరీ లాగా పెట్టేశారు స్టీల్ది, మనం ఇంకా లోపల కూర్చోడానికి లేదు. ఇంకా తకిమాక్ ప్లేస్ అంతా నడకదారి, ఇంక అందుకని అసలు ఎక్కడా కూర్చోటానికి లేదు. ఇంక అందుకని మేము దర్శనం చేసేసుకొని ఇంకా బయటికి వచ్చేసాము. డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారు. మళ్ళీ నిన్న నైటు మా వారు నేను కూడా వెళ్ళాము. ఎనిమిదిన్నర తొమ్మిదింటికి వెళ్ళాము. ఈ ఆదివారమే సాయంత్రం పూట అమ్మవారికి సారీ ప్రోగ్రాం ఉందండి. ఆ సారీ ప్రోగ్రాం చూసుకొని మా పిల్లల్ని మళ్ళీ మా వారు ఇంటి దగ్గర వదిలిపెట్టేసి ఈయన నేను మళ్ళీ గుడికి వచ్చాము. ఇక్కడ సాయిబాబా గుడి చూడలేదు కదా నువ్వు, డెకరేషన్ చూద్ది అందా అని చెప్పేసి. ఇదిగోండి అందరూ భజన చేస్తున్నారు. చుట్టూరు గ్యాలరీ పెట్టేశారు. ఇంకొకళ్ళు ఇంకా మామూలు వచ్చి కూర్చోకుండా ఇంకా వాళ్ళ వరకు కూర్చునేటట్టు. ఇదిగోండి మొన్న మా అమ్మాయి బొట్టు పెట్టింది అని చెప్పి చూపించాం కదా, అదిగోండి చక్కగా తులసిమాల వేశారు, దానికి ఆ పటానికి పూలదండలు వేశారు. బాగుంది. దుని చూసారా అసలు లోపల అసలు ఎప్పుడూ వత్తనే లైట్గా కనపడిద్ది మనకి మంట. ఆ రోజు బాగా అందరూ ఎండు కొబ్బరికాయలు బాగా వేస్తున్నారు, బాగా మంట పైదాకా కనపడుతుంది. ప్లస్ బాగా ఆవిరిగా కూడా ఉంది చుట్టూరు ప్రదక్షిణ చేస్తుంటే. ఇంకా అక్కడి నుంచి ఇంకా మేము దర్శనం చేసేసుకొని ఇంకా దారిలోనే మనకి రాములవారి గుడి కూడా ఉంటుంది కదండి, చిట్టాంజ స్వామి గుడి ఉంది. అక్కడ మేము షూట్ చేయలేదులే, మామూలుగా దండం పెట్టుకున్నాము, షూట్ చేయటం మర్చిపోయాము. ఇంకా రాములవారి గుడి దగ్గర గుర్తొచ్చింది, ఇంకా షూట్ చేసాము. అక్కడ పంతులు గారు ఏదో ఆర్డర్ పెట్టబోతున్నారంట ఫోన్లో, పాప ఆయనకి కన్ఫ్యూజ్గా ఉండి మా పిల్లల్ని అడిగారు. ఇంకా మేము చెప్పాము ఫస్ట్ టైం కదండి పెట్టబాకండి, మీరు ముందుగానే డబ్బులు కొట్టబాకండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంది కదండి, మీరు ఇంటికి వచ్చినాక డబ్బులు అప్పుడు ఇవ్వండి, మీకు ఒక నమ్మకం ఉంటుంది, ఇదే కదా ఫస్ట్ టైం అంటే ఓకే అమ్మా thanks అమ్మా మంచి సలహా ఇచ్చారు అని అన్నారు. ఇంకా అక్కడి నుంచి మేము కంచికాపరమేశ్వరి గుడికి వచ్చాము. అక్కడ అమ్మవారికి శాకాంబరి దేవి అవతారం అనమాట. అమ్మవారిని దర్శించుకుందామని చెప్పి వచ్చాము.
ఇంకా గుడికి రాగానే అక్కడ ఏదో హోమం చేస్తున్నారు. తామర పూలు అయ్యి ఒలవమన్నారు. ఇంకా అప్పటికే అయిపోవచ్చినాయి. ఇంకా సర్లేమని కొన్ని ఒలిచిచ్చామన్నమాట. ఆయన శశి ఆహారు, శశి డెలిషియస్ ప్రొపరేటర్ వరదరాజులు గారని లోకల్ వాళ్ళకైతే ఆయన ఐడియా ఉంటారు. ఆయన హోమం చేస్తున్నారనమాట. తామర పూలు అవి కూడా హోమంలో వేస్తున్నారు. ఇంకా సరే వలవమంటే మేము కొన్ని పూలు ఒలిచిచ్చామన్నమాట. వర్షం కూడా సన్నటి జల్లు పడి పడినట్టు పడుతుంది. అదే అనుకున్నాము, అయ్యో బాబాది కదా పాపం అందరూ బయట భోజనాలు అయ్యి పెట్టుకుంటుంటారు, టెంట్లు వేసి పాపం ఇబ్బంది పడతారు అనుకున్నాము. కానీ అంత వానేమీ లేదు, సన్నటి జల్లే పడింది. అంతగా జనాలు చక్కగానే వచ్చారు. ప్రతి గుళ్ళకి జనాలేమీ మిస్ అవ్వలేదు. ఇట్లా ఆదివారం అయ్యేటప్పటికి తొందరగా ఎవరు మిస్ అవ్వరు. ఆదివారం అంటే అందుట్లో బాబాదంటే పిల్లలతో సహా కొంచెం అందరిళ్ళలో ఇంట్రెస్ట్ చూపిస్తారు. అదిగోండి ఆయన హోమం చేస్తున్నారు. ఆ హోమంలో తామర పూలు, ఇంకా కొబ్బరి చిప్పలు, ఇంకా ఏంటేంటో వేస్తున్నారు. చాట, ఆ చాటలో పసుపు కుంకుమ పెట్టి మరి అది ఏమి హోమమో తెలీదు. అదిగో దానిమ్మకాయలు అవన్నీ పెట్టి చాట చాట దాని మధ్యలో పెట్టారు. అది ఏమి హోమమో మరి తెలియదు. వాళ్ళు పర్సనల్గా చేయించుకుంటున్నారు, గుడి తరపున కాదు అది. ఇంకా అది కూడా ఉత్తనే షూట్ చేసామన్నమాట. ఇంకా మేము లోపలికి వెళ్ళాము. లోపల కూడా ఎంట్రన్స్ అంతా చక్కగా డెకరేషన్ చేశారు కూరగాయలతో. అదిగోండి వాన అప్పుడే కొంచెం జల్లు, సన్నటి జల్లు పడుతుంది. కానీ అంతగా పెద్ద వర్షమేమీ కాదు, ఇబ్బంది ఏమీ లేదు జనాలకి. అలా ఒలిసి అక్కడ పెడితే వాళ్ళు తీసుకెళ్ళి ఆయన దగ్గర పెడుతున్నారు. ఆయన హోమం చేస్తున్నారు. మరి తామర పూలు హోమం అది మరి ఏందో మరి ఏ హోమమో మేము అడగలేదు. ఒకసారి అడిగితే అర్థమయ్యేది మాకు కూడా. ఏమో వాళ్ళ మూడు బాగుంటే చెప్తారు, ఏమన్నా అన్నారనుకోండి మీకు దేనికి అని, ఎందుకులే అని చెప్పేసి మేము అడగలేదు. జస్ట్ మేము ఇంకా తామర పూలు అయ్యి ఒలిచి కొన్ని ఒలిచాము. ఇంకా అయిపోయినాయి, ఇంకా ఒలవటము, ఇంకా ఒలిచి ఇంకా అక్కడ పెట్టేసాము. ఇంకా బాగుంది, బాగా మొగ్గలుగా ఉన్నాయి. చక్కగా ఒలిస్తే ఎంత పువ్వు పెద్ద పువ్వు అయిందో. కలర్ కూడా బాగుంది, పింక్ కలరు తామర పూలు, కలువ పూలు తామర పూలు మరి సంథింగ్ ఏమంటారో మీరు ఈ వీడియో చూసేవాళ్ళు కింద కామెంట్స్ పెట్టండి. అది తామర పూలు అంటారో కలువ పూలు అంటారో రెండు ఒకటోనో నాకు అదే డౌట్ వచ్చింది ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే.
ఇంకా అక్కడ బిస్బెల్లా బాత్, బిస్మిల్లా బాత్ సారీ కదం అది ప్రసాదం పెడతారండి. కూరగాయలతో చేస్తారు. బిస్బెల్లా బాత్ ఏదో సంథింగ్ అంటారు, కదంబం అని కూడా అంటారు కొంతమంది. అది ప్రసాదం నైవేద్యంగా పెడతారు శాకాంబరి అమ్మవారి అవతారం వేసినప్పుడు. ఇదిగోండి ఎంట్రన్స్లో అలా బెండకాయలతో గుచ్చారు, బెండకాయలు సొరకాయలు అలా ఎంట్రన్స్లో పెట్టారు. అరటి అరటి ఆకులు పెట్టి పెట్టి సొరకాయలతో అలాగా తాడుతో కట్టారనమాట. చుట్టూరు సొరకాయలతో అలా ఎంట్రన్స్ అలా కట్టారు. బెండకాయలు అవన్నీ వేలాడదీశారు. ముందు రోజు చక్కగా సేవ జరిగిందండి కంచికామరేశ్వరి గుళ్ళోనే, ఈ గుళ్ళోనే, అంటే శనివారం సాయంత్రము. కానీ కొంచెం ఆ రోజు కొంచెం హెల్త్ అది బాగాలేదు నాకు, కొంచెం నీరసంగా ఉండి, లేకపోతే చక్కగా ఆ రోజు పిల్లలు నేను కూడా వచ్చి సేవ చేసేవాళ్ళం. ఇంకా ఇదేమో ఆ రోజు మార్నింగ్ వీళ్ళు పర్సనల్గా తెచ్చుంటారు ఈ హస్బెండ్ వైఫ్ పక్కన కూర్చొని గ్రీన్ కలర్ యాపిల్స్, దానిమ్మకాయలు అవి పర్సనల్గా తెచ్చుకొని వాళ్ళు గుచ్చుతున్నారు అనమాట హస్బెండ్ వైఫ్. మా పిల్లలు అడిగారు ఇంకా ఏమన్నా ఉన్నాయా గుచ్చటానికి, మేము కూడా గుచ్చుతామంటే లేదమ్మా అయిపోయినాయి, మేము మామూలుగా జస్ట్ పర్సనల్గా కొంచెమే తెచ్చుకున్నాము అని అన్నారు ఆయన. ఇంకా ఇదిగోండి అమ్మవారు శాకాంబరి దేవి అవతారం వేశారు. అసలు ఈ ఆషాఢ మాసంలోనే శాకాంబరి దేవి అవతారము గ్రామ దేవతలకి ఎందుకు వేస్తారనేది కూడా నేను ఒక వీడియో పెడతానండి ఒక టూ డేస్లో, అది తప్పకుండా చూడండి. నిజంగానే తెలియదు కదా మనకి అసలు శాకాంబరి దేవి అవతారం ఎందుకు వేస్తారు, అది ఆషాఢ మాసంలోనే ఎందుకు వేస్తారు, అది గ్రామ దేవతలకి ఎందుకు వేస్తారు అమ్మవార్లకి అని చెప్పి తెలియదు కదా. అది నేను ఒక మీకు రెండు రోజుల్లో పెడతాను వీడియో, చూడండి. అమ్మవారు ఎంత బాగుందో కదా, ఎప్పుడు పూలతో ఉంటుంది అమ్మవారు, కూరగాయలతో అనేటప్పటికి అదిగోండి dragon fruits, next capsicums, beetroot, వంకాయలు, క్యారెట్, గోరుచిక్కుళ్ళు, బంగాళదుంపలు, ఇలాగా డెకరేషను చాలా బాగుంది, బాగా చేశారు. ఇంకా పక్కనే ఈశ్వరుడిది టెంపుల్ ఉంటుంది పక్కనే. అది ఒక్కోసారి అక్కడ పంతులు గారు అరుస్తారు వీడియో తీస్తే, అందుకని ఆయన అటు తిరిగినప్పుడు వీడియో తీసామన్నమాట. అక్కడ అయిపోయినాక ఇటు పక్కన మళ్ళీ ఇందాక నేను మీకు చూపించిందేమో కంజిక కంజికా పరమేశ్వరి అమ్మవారు, ఇటేమో పార్వతీదేవి అమ్మవారికి కూడా వేశారు, మాల వేశారు. కొంచెం కూరగాయలతో డెకరేషన్ చేశారు అమ్మవారిని. చూడండి అమ్మవారికి కూడా yellow colour capsicum, red capsicum, green క్యాప్సికమ్తో మళ్ళీ మధ్యలో బీట్రూట్ మాల ఒకటేశారు, క్యాప్సికమ్తో ఒకటేశారు, చాలా బాగుంది.
ఇంకా నందికి కూడా వేశారు చూడండి, నందిది కూడా తీశాను మీరు చూస్తారని. బెండకాయల మాలను గోరు చిక్కుడుకాయల మాల వేశారు. ఇంకా వెంటనే ఆ ఈశ్వరుడిది కూడా వీడియో తీశాను దబుక్కున. ఆ పంతులు గారు లేరు అక్కడ, ఇంకొక ఆయన అరుస్తారు, ఆయన లేరు అప్పుడు. ఇంకా బయటికి వెళ్ళారు, ఎవరో పిలిస్తే బయటికి వెళ్ళారు. ఇంకా వెంటనే నేను దబదబా షూట్ చేశాను అనమాట ఆయన వచ్చేటప్పటికి. ఇదిగోండి ఇంకా ఒక క్యాప్సికమ్ మాల బయట హస్బెండ్ వైఫ్ గుచ్చుతున్నారు కదా, వాళ్ళు ఇచ్చినట్టున్నారు, లోపల తగిలిస్తున్నారు. ఇదిగోండి ఈశ్వరుడికి చక్కగా హారతిస్తున్నారు. హారతి కూడా వీడియో తీశాను. చూసారా, మీరు గుడికి వెళ్లకుండా చక్కగా మీ చేతుల్లోనే ఫోన్లో చూసుకునే విధానం కల్పించాను నా ఛానల్. అందుకనే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఎవరో కూడా పక్కన సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారండి, ఇంకా అది సర్దేసుకుంటున్నారు. కంచకౌరేశ్వరి గుడి అమ్మవారి పక్కనే సత్యనారాయణ స్వామిది గుడి ఉంటుంది కదా, ఇంకా అక్కడికి కూడా వెళ్ళాము. ఆ లోపల ఆ స్వామివారికి కూడా శాకాంబరి దేవి అవతారం వేశారు. ఆయన మెల్లో కూడా కూరగాయల మాల, పక్కన అమ్మవారికి కూరగాయల దండలు అవి వేశారు. అయిపోయింది సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయి ఇంకా వాళ్ళు సర్దేసేసుకుంటున్నారు. లోపలికి వెళ్ళాము. ఇంకా వెళ్ళి లోపల స్వామివారికి ఎక్కువ తులసి మాలతో అలంకరించారు. అది కూడా వీడియో తీసాము. అక్కడ కొంచెం పంతులు గారు జోవియల్గా ఉంటారండి, బాగా మాట్లాడతారు. ఇంకా మా పిల్లల్ని ఆగమన్నారు. ఆగి ఒకసారి మీ టాలెంట్ అంతా చూపించండి అమ్మా, అక్షంతలు ఏమి ఏర లేకుండా చక్కగా నీట్గా కాయిన్స్ అయ్యి నాకు కొంచెం ఏరి పెట్టండి కొంచెం అన్నారు. ఇంకా సర్లేమని మీ మీ ఆడపిల్లల పనితనం ఏందో నాకు తెలిసిద్ది, మీ పనితనం ఏందో చూడండి అని చెప్పేసి ఇంకా అన్నారు. ఇంకా పిల్లలు అక్షంతలు ఏమీ రాకుండా నీట్గా అంతా కాయిన్స్ అన్నీ ఏరి ఇచ్చారనమాట. బాగా బేషుగ్గా ఏరారు, బేషుగ్గా ఏరారు, శభాష్ అని శభాష్ అని అన్నారు పిల్లల్ని. పంతులు గారులు కదండి, వాళ్ళ నోటమ్మటి వస్తే చాలా మంచిగా ఉంటుంది, దీవెనలు వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అసలు సార్ బ్రాహ్మిన్ అదిగోండి మా ఫ్రెండ్ సుభాషిణి అని చెప్పేసి తను కూడా టెంపుల్కి వచ్చారు. ఇదిగోండి వాళ్ళ పాప. ఇంకా హాయ్ పుష్ప వీడియో తీస్తున్నావా అంటే ఇంకా తన్ని కూడా తీశానమాట. ఇదిగోండి అక్షంతలు ఏమీ రాకుండా చక్కగా నీట్గా ఏరుతున్నారు పిల్లలు, పక్కన పెడుతున్నారు. బ్రాహ్మిన్స్ కదండి, వాళ్ళ నోటమ్మటి దీవెనలు చక్కగా ఫలిస్తాయి. అందుట్లో వాళ్ళకి సరస్వతీదేవి నాలుక మీద ఉంటుంది అంటారు పంతులు గారులకి. ఆయన చక్కగా అవ్వంగానే భలే చక్కగా ఏరిచ్చారమ్మా అని చెప్పి అన్నారు. అదిగోండి అక్కడ ఎవరో పిలిస్తే వెళ్తున్నారు. ఇంకా నేను కేకేస్తున్నా, పంతులు గారు రండి ఏరి రెడీగా పెట్టారు రండి ఇంకా అని అన్నాను.
చాలా జోవియల్గా అంటే కొంచెం నవ్వుతూ ఉంటారు. ఆయన ఇసుక్కోవటం చేయటం అట్లాగా ఉండదు. పంతులు గారు బాగా మాట్లాడతారు, ఇంగ్లీష్లో కూడా బాగా మాట్లాడతారండి. ఆ పంతులు గారికి ఏడు లాంగ్వేజ్లు వచ్చంట, అది కూడా అన్నారు. మధ్యలో ఏదో మాట్లాడుతూ ఇంగ్లీష్లో ఏదో మాట్లాడారు పిల్లలతో. మీకు ఇంగ్లీష్ వచ్చానంటే ఏడు లాంగ్వేజ్లు వచ్చి నాకు అని చెప్పేసి ఆ లాంగ్వేజ్ల పేర్లు కూడా చెప్పారు. అది వీడియో తీస్తుంటే ఆ వద్దొద్దు తీయకూడదు తీయకూడదు అని అన్నారు. అదిగోండి చక్కగా ఏరి చక్కగా పక్కన పెట్టారు. ఇంకా ఆయన పిలిచాను అనమాట, ఇంకా రండి మీ అదిగోండి కేకేస్తున్నాను నేను, వస్తున్నా ఉండమ్మా ఒక ఐదు నిమిషాలు అని అన్నారు. అదిగోండి వాళ్ళకి ఇచ్చాము, చేతికి ఇచ్చాము. చేతికి ఇస్తే ఆ స్వామివారికి చూపించి ఆ కాయిన్స్ చక్కగా ఏరారు పిల్లలు అని చెప్పి కొంచెం బ్లెస్ చేశారనమాట పిల్లల్ని, బేసిక్గా ఏరారని. అదిగోండి వీడియో తీస్తుంటే తీయద్దు తీయద్దు అని అన్నారు. మధ్యలో ఒకసారి స్వామివారిని తీస్తున్నా వద్దమ్మా తీయద్దు అని అన్నారు. ఇంకా సర్లే ఇంకేం అనలేదు, పాపం తీస్తున్నా ఏం అనలేదు. ఏడు భాషలు వచ్చంటండి, బాగా మాట్లాడతారు పంతులు గారు. అసలు బాగా చతురుగా చక్కగా నవ్వుతూ చక్కగా మాట్లాడతారు. ఇదిగో తర్వాత ఇంకా అక్కడ ప్రసాదం పెడుతున్నారు, కదంబం ప్రసాదం అను దద్దోజనం పెడుతున్నారు. ఇంకా మేము అక్కడ ప్రసాదం తీసుకున్నాం. ఆయన తీసుకుంటే మమ్మల్ని తీయద్దులే ప్రసాదం తీలే చాలు అన్నారు. ఇంకా అక్కడ ప్రసాదం తీసుకొని ఇక్కడ హోమం అయిపోయిందండి, పూర్ణాహుతి కూడా అయిపోయింది. ఇంకా ప్రదక్షిణలు చేస్తున్నారు. మెయిన్ వాళ్ళు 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 కదా, వాళ్ళు పర్సనల్గా చేయించుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ప్రదక్షిణలు చేసి ప్రదక్షిణ చేసి పక్కకు వచ్చినాక మేము చేయించలే అని చెప్పేసి ఇంకా ప్రసాదం తి తింటూ పక్కన కూర్చున్నాము. ఇంకా మేము ఇంకా వాళ్ళు వాళ్ళు ప్రదక్షిణ చేస్తున్నారు. పూర్ణాహుతిలో తామర పూలు కూడా బాగా బల్క్గా వేశారు, మరి అది ఏ హోమో తెలీదు. ఇదిగో నాకు గుమ్మడికాయ ముక్కలు వచ్చినాయి, అది తింటంటే మా అమ్మాయి తీసింది. అది కదంబంలో గుమ్మడికాయ ముక్కలు కూడా వేస్తారు కదా, అన్ని కూరగాయలు కలిపి వేస్తారు కదా, కదంబం చేస్తారు కదా. ఇంకా ఇంకా గుమ్మడికాయ ముక్కలు వచ్చినాయి నాకు. ఇంకా మా అమ్మాయి తీస్తుంది అది దద్దోజనం. ఇంకా చేతులు కొంచెం ఇదిగా ఉన్నాయని ఇంకా అట్లా తాగుతున్నా, అట్లా వెరైటీగా తాగటం కూడా చూస్తారులే అమ్మా అని చెప్పేసి అట్లా వీడియో తీసింది. ఇంకా నెక్స్ట్ మేము కూడా హోమం చుట్టూరు ప్రదక్షిణ చేసాము. వాళ్ళు అసలు వాళ్ళు ఫస్ట్ చేయాలి కదండి, మెయిన్ వాళ్ళు కదా, వాళ్ళు చేసేసి ఇంకా పక్కకి వెళ్ళినాక ఇంకా కొంతమంది భక్తులు వచ్చి చేస్తున్నారు. ఇంకా మేము కూడా చేసాము, ఇంకా మూడు ప్రదక్షిణలు చేసాము మేము కూడా. అలా హోమం కొండెక్కినాక కాకుండా హోమం వెలిగేటప్పుడు చేస్తేనే మంచిదండి. చాలామంది హోమం కొండెక్కినాక కూడా, అంటే హోమం ఆరిపోయినాక కూడా ప్రదక్షిణ చేస్తారు, కానీ అట్లా చేయకూడదు. హోమం వెలిగేటప్పుడే చెయ్యాలి ప్రదక్షిణ. ఇంకా ఎటు హోమం వెలుగుతుంది, అప్పుడే చక్కగా అయిపోయింది కదా హోమం చేయటం అని చెప్పేసి ఇంకా మేము మూడు ప్రదక్షిణ చేసాము. ఇంక తర్వాత మా పిల్లలు కూడా చేశారు. ఇంకా నలుగురు చేద్దామంటే వీడియో తీయటానికి మళ్ళీ ఎవరో ఒకరిని అక్కడ బతిలాడాలి, అందుకని మా పిల్లలు మీ ఇద్దరు చేయండి అమ్మా, తర్వాత మేమిద్దరం చేస్తాము అన్నారు. మేమిద్దరం చేసేటప్పుడేమో పిల్లలు తీశారు, ఇంకా పిల్లలు చేసేటప్పుడు నేను తీసాను అనమాట వీడియో. చుట్టూరు కూడా బూడిద గుమ్మడికాయ ముక్కలు పెట్టారండి. మరి అది దేనికి సంబంధించిన హోమమో ఎవరికైనా తెలిస్తే కింద కామె కామెంట్లో పెట్టండి, అది దేనికి సంబంధించిన హోమమో. మరి అలా చాట, తామర పూలు, దానిమ్మకాయలు అలా ఇప్పుడే చూడటము. అలాగా చిన్న చిన్న చాటలు, ఇంకా అక్కడ కూడా చాటలు ఉన్నాయండి. ఇందాక వీడియోలో మీరు అబ్జర్వ్ చేసేది పక్కన బల్ల మీద అన్ని పెట్టి ఉన్నాయి చాటలు సెట్ సెట్గా. తడవకు ఒక్కోసారి ఆ సెట్ సెట్ పెట్టేస్తున్నారు, హోమంలో వేస్తున్నారు. మరి అది ఏం హోమమో తెలీదు. ఇది కూడా ఒక మేము అక్కడ కూర్చుంటే ఒక చిన్న పిల్ల మా దగ్గరికి వచ్చి ఆడుతుంది. అది మా అమ్మాయి కూడా, మా అమ్మాయి వీడియో తీసింది. చిన్న పాప, వీళ్ళు ట్విన్స్ అంట. వీళ్ళ ఇంకా పిల్లలు ట్విన్స్. ఒక సిస్టర్ ఏమో వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర ఉంటుందంట, ఈ పాప ఏమో వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటుందంట. ఆమె కూడా కొంతసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళిపోయారు. ఇదండి ఇవాళ మేము గురు పౌర్ణమికి. ఇది మీరు హాఫ్ వరకే చూశారు, మధ్యాహ్నం పన్నెండింటి వరకే చూశారు. దీని తర్వాత మళ్ళీ మేము షాపింగ్ మాల్కి వెళ్ళాము. మీకు ఆ వివరాలు కూడా నేను ఇంకో పార్ట్లో మీకు పెడతాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రోజు సాయంత్రం కూడా మేము అమ్మవారికి సారి తీసుకెళ్ళాము మా మహిళా మండలి తరపున, శివశక్తి ట్రస్ట్ తరపున కూడా తీసుకెళ్ళాము. అది కూడా మీకు వీడియో పెడతాను, తప్పకుండా చూడండి, మిస్ అవ్వకుండా. ఇదిగోండి మేము ఇంకా ఆఫ్టర్నూను సాయిబాబా గుళ్ళో భోజనం చేసేసి, మాకు టికెట్స్ వచ్చినాయి అని చెప్ప కదా, అక్కడ భోజనం చేసేసి పిల్లలు డ్రెస్సులు తీసుకుంటామంటే స్టైల్ యూనియన్కి వచ్చాము. బోస్ రోడ్లో ఉంటుంది, మెయిన్ రోడ్లో ఉంటుంది. ఆ సార్ తీసుకెళ్ళామండి. మీకు అది కూడా నేను వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. ఇదిగోండి శివశక్తి తరపున స్వామీజీ ఈయన. నేను ఆ వీడియో కూడా తప్పకుండా పెడతాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.